మల్దకల్ మండలం చర్లగార్లపాడు గ్రామానికి చెందిన వీరేష్ దంపతులు మరణించగా వారి పిల్లలు ముగ్గురు అనాథలు అయ్యారు. వారిని ఆదుకునేందుకు మల్దకల్ జెడ్పీ హైస్కూల్ 1988-89లో 10వ తరగతి చదివిన పూర్వ విద్యార్థులు ఆ పిల్లలకు అండగా నిలిచి 58,000ను అందజేసి వారికి అండగా నిలిచారు. అంతేగాక గద్వాలకు చెందిన మానవ సేవే మాధవ సేవ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో జర్నలిస్ట్ రామాంజనేయులు 2 క్వింటాల బియ్యం, వంట సామాగ్రి, 15,000 ఆర్థిక సహాయాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో వెంకటేశ్వర్ రెడ్డి, నరసింహారెడ్డి, లక్ష్మీనారాయణ, ప్రేమరాజ్, రాముడు, మురళీధర్ గౌడ్, రామాంజనేయ స్వామి, ఫోటోగ్రాఫర్ సంఘం అధ్యక్షుడు శేఖర్, పద్మారెడ్డి, ఆనందరాజు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.